హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన ఎగ్ పఫ్ని డీప్ ఫ్రై చేయకుండా ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఇలాగ ఆనియన్స్ని చక్రాల్లా కోసుకోవాలండి, సన్నంగాను కోసుకొని కొద్దిగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఈ ఆనియన్స్ కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవాలండి. నాకు ఇప్పటికి 153 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియోలు చూస్తున్న అందరికీ thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా thanks అండి. ఇప్పటికి అలా ఉల్లిపాయ వేసి వేగిన తర్వాత ఈలోగా మనం గుడ్లు పక్క పొయ్యి మీద పెట్టుకోండి. మీకు ఎన్ని గుడ్లు పడతాయో పెట్టుకొని ఉడికించి చల్లారబెట్టుకొని తొక్క తీసి ఉంచుకోండి. రెండు ముక్కల కింద కోసుకోవాలి గుడ్లని. ఈలోగా ఉల్లిపాయలు వేగిపోతాయండి. చాలా ఫాస్ట్గా అయిపోద్ది, ఎక్కువగా శ్రమ ఏమి ఉండదండి. పిల్లలకి హాలిడేస్ కదా, ఇలాగ ఏమైనా వెరైటీలు చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. హెల్తీ కూడానండి ఇది. డీప్ ఫ్రై అది కాదు కాబట్టి పిల్లలకి ఎప్పుడైనా చేసి పెట్టచ్చు. బ్రెడ్ ఉంటే చాలండి మన దగ్గర. బ్రెడ్తో చేస్తున్నాను నేను. మల్టీగ్రెయిన్ బ్రెడ్ వాడానండి. మీ ఇష్టం, మీరు వైట్ బ్రెడ్ వాడుకోవచ్చు, లేదంటే బ్రౌన్ బ్రెడ్ కూడా వాడుకోవచ్చు అండి. ఏ బ్రెడ్ అయినా బాగుంటుంది. కొద్దిగా ఉల్లిపాయ వేగడమే మనకి లేట్ అండి, అంతే, ఇంకేం లేదు. ఉల్లిపాయ వేగాక ఉప్పు, కారము, పసుపు వేసుకోవాలండి. మనకి కారము పిల్లలు ఎంత తింటారో దాని ఇష్టంగా మీరు వేసుకోండి, సరిపోద్ది. వేసి చల్లారబెట్టుకోవడమేనండి. చల్లారబెట్టుకొని దాన్ని మనం బ్రెడ్లోనే స్టఫ్ చేసుకోవడమేనండి, అంతే. చాలా సింపుల్గా అయిపోద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకి కూడా నచ్చుతుంది. ఉప్పు వేసామనుకోండి ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయి. ఇది ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేసి చెప్పండి, మీకు వీడియో నచ్చింది లేనిది అని. నేను బ్రెడ్ ఉంటే అప్పుడప్పుడు ఇలా చేస్తానండి. వెజ్ కూడా చేసుకోవచ్చండి, పన్నీర్ పెట్టుకోవచ్చు, లేదంటే పొటాటో పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చండి. కాబులి శనగలు అలాగే ఏమైనా పెట్టుకోవచ్చండి. కొంచెం స్మాష్ చేయాల్సి వస్తుంది కాబులి శనగలు అయితే. నేను ఎగ్తో సింపుల్గా చేస్తున్నానండి, చికెన్తో కూడా చేసుకోవచ్చండి. ఇలా ఎగ్ పెంకు తీసిన తర్వాత రెండు ముక్కల కింద కోసుకొని ఉంచుకోవాలండి గుడ్లన్నీ. దానికి ఇలా నేను మల్టీగ్రెయిన్ బ్రెడ్ తీసుకున్నానండి. ఆ బ్రెడ్ మీద ముందుగా ఉల్లిపాయ ముక్కను, ఉల్లిపాయ ఉంది కదండి వేయించింది, దాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. కొంచెం చూసుకొని, అంటే ఎంత ఎక్కువ అయిపోద్దా అంటే తగ్గించుకోవచ్చు, లేదంటే ఎక్కువ తినేవాళ్ళంటే ఎక్కువ పెట్టుకోవచ్చండి, మన ఇష్టమేనండి. ఇలా కొద్దిగా ఎక్కువ ఉంటే బాగుంటుంది. నా దగ్గర శాండ్విచ్ టోస్టర్ ఉందండి, అందుకని నేను అందులో పెడుతున్నాను. ఒకవేళ మీ దగ్గర అది లేకపోతే ప్యాన్ మీద కూడా పెట్టుకోవచ్చండి. ప్యాన్ మీద పెట్టి కాల్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కాల్చుకోవాలి, అంతే. పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుందండి. సాస్తో తింటే చాలా బాగుంటుంది. హాలిడేస్ కదండి, పిల్లలు మనకి మాట వినరు. ఇలాగ ఏమైనా చేసి పెడుతూ ఉంటే బాగుంటుంది. బయట ఫుడ్ కొనుక్కోకుండా ఇలాగా చేసి పెడితే పిల్లలకి ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చెప్పండి నాకు. ఇలా నేను టోస్టర్లో ఇలా పెట్టేశానండి. ఇలాంటి టోస్టర్ ఒకటి ఉందంటే మనకి చాలా ఐటమ్స్ చేసుకోవచ్చండి పిల్లల కోసం. అయిపోగానే ఇలాగ వచ్చేస్తుందండి, గ్రీన్ లైట్ ఆఫ్ అయిపోయిందండి. కెచప్తో తినేస్తే వేడివేడిగా చాలా బాగుందండి. ఉంటానండి, బాయ్ అండి.